సాయి సచ్చరిత ఈరోజు పదిహేను భాషల్లోకి అనువాదమై అందరికీ అందుబాటులోకి వచ్చింది. శ్రీ హేమాడ్ పంతు విరచిత శ్రీ సాయి సచ్చరిత మనం ఎప్పుడు చదివినా ఒక కొత్త ఆనందాన్ని, ఉత్సాహాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా శ్రీ సాయి సచ్చరిత మన జీవితాలను ఎప్పటికప్పుడు నిరంతరం మనల్ని మనం మార్చుకోవడానికి, మన జీవితాల్లో పరిణితిని పెంచుకోవడానికి శ్రీ సాయి సచ్చరిత ఉపయోగపడుతుంది. అందరూ చదివి ఉంటారు సచ్చరితలో శనగల కథ. హేమాడ్ పంతు కోటు ముడతలలోంచి శనగలు వచ్చిన కథ. నిజంగా ఇదంతా కూడా ఒక లీలా విలాసం, baba నడిపించిన నాటకం. శ్రీ సాయి సచ్చరితలో హేమాడ్ పంతు గారి అనుభవాన్ని ఒక్కసారి పరిశీలిస్తే భక్తుల యొక్క అర్హతను బట్టి, సామర్థ్యాలను బట్టి baba సందర్భానుకూలంగా అనేక రకాల బోధనలు చేస్తారు. ఏమీ తెలియని మనకు పెద్ద పెద్ద విషయాలు చెబితే ఏ విధంగా అర్థం కావో అదేవిధంగా సచ్చరితలోని విషయాలను చాలా చిన్నగా చేసి పెద్ద అర్థాన్ని వచ్చేలాగా baba చేసిన బోధనను హేమాడ్ పంతు గారు అవలోకనం చేసుకొని ఆకళింపు చేసుకున్నారు. అందుకే సులువుగా చేత వెన్నముద్దలాగా ఈరోజు మనము ఆస్వాదించగలుగుతున్నాము. పూర్తిగా baba లీలలను రంగరించి వాటిని వధించి మనకొక వెన్న ప్రసాదంగా హేమాడ్ పంతు శ్రీ సాయి సచ్చరితను మనకు అందజేశారు. అందుచేతనే సచ్చరితలోని ప్రతి విషయం కూడా మనల్ని మనం ఉద్ధరించుకోవడానికి, మనల్ని మనం ఎంపవర్ చేసుకోవడానికి మెజారిటీ భక్తులు ఎంచుకుంటున్న మార్గం. సచ్చరితలోని విషయాలను మనం కొంచెమైనా ఆచరణలో పెట్టగలిగితే అప్పుడు మనం సరైన మార్గంలో ఉన్నట్టు. baba ఎక్కడ లభిస్తారు అంటే శ్రీ సాయి సచ్చరితలో మనకు లభిస్తారు. మనం షిరిడీకి వెళ్ళినప్పుడు baba యొక్క సుందర రూపం చూడడానికి క్యూ లైన్లో వేచి ఉంటాము. గంట రెండు గంటల సమయం తరువాత ఆ సుందరమూర్తిని చూసి మనసు చాలా తృప్తి చెందుతుంది. ఆ తరువాత పారాయణ హాల్కు వెళ్ళి సచ్చరిత తెరిస్తే ఏ పేజీ వస్తే ఆ పేజీ చదవండి. baba దర్శనం వెంటనే మనకు దొరుకుతుంది.
baba వాక్కు మనకు అందుతుంది. అద్భుతమైన ఆనందం మనకు కలుగుతుంది. శ్రీ సాయి సచ్చరిత రూపంలో ఎప్పుడు కావాలి అనుకుంటే అప్పుడు, ఎక్కడ కావాలి అనుకుంటే అక్కడ శ్రీ సాయి సాంగత్యం మనకు లభిస్తుంది. అంత గొప్పగా శ్రీ హేమాడ్ పంతు గారు శ్రీ సాయి సచ్చరితను కూర్చారు. నిజంగా సచ్చరిత రాయడం మానవ ప్రయత్నంగా జరిగితే అది సాధ్యమయ్యేది కాదు. మనం శ్రీ సాయి సచ్చరితను కోరికల కోసమో ఇతర విషయాల కోసమో పారాయణ చేయడం అనే విషయాన్ని పక్కన పెడితే baba ఏం చెబుతున్నారు, ఏం నేర్పిస్తున్నారు అనే కోణంలోంచి ఒక్కసారి సచ్చరితను చదివితే సచ్చరిత చదవడానికి మన కళ్ళు సహకరించవు. ఎన్నో విధాలుగా మనల్ని మనం సముదాయించుకొని ఆ కంటిలో వచ్చే తడిని ఆపుకుంటే తప్ప మనం సచ్చరిత చదవలేము. baba మనకేం చెప్పాడు సచ్చరిత మాధ్యమంగా అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి అక్షరం చదవగలిగితే కొన్ని సంవత్సరాలు పడుతుంది. సచ్చరిత ఓవి టు ఓవి గ్రంథం చదివేటప్పుడు కన్నీటి ధార ఆగదు. చదివిన ఒక లైన్ కానీ రెండు లైన్లు కానీ అది మన హృదయాలను ద్రవింపజేస్తుంది. సచ్చరితను అర్థం చేసుకోవడానికి మనకు కొన్ని సంవత్సరాలు పడుతుంది. కొన్ని వందల వేల గంటల సమయం సచ్చరితను అర్థం చేసుకోవడానికి పడుతుంది. ఈరోజు సప్తాహ పారాయణ అని ఏడు రోజులలో ముగిస్తున్నామో అది కేవలం మొక్కుబడి మాత్రమే. నిజంగా సచ్చరితను మనం పారాయణ చెయ్యాలి అంటే మన జీవితకాలం నిజంగా సరిపోదు. అంత అద్భుతంగా ప్రతిదాన్ని, ప్రతి అక్షరాన్ని మనం మనసు పెట్టి చదివితే ఇంత చెప్పాడా baba మన కోసం అనిపిస్తుంది. హేమాడ్ పంతుకు శనగల లీలకు సంబంధించిన దాంట్లో హేమాడ్ పంతు అప్పటి వరకు గుర్తించని ఒక విషయాన్ని అర్థం చేసుకుంటాడు. ఇరవై నాలుగవ అధ్యాయంలో శనగల లీలకు సంబంధించి హేమాడ్ పంతు కోటు మడతలోంచి శనగలు పడ్డ తరువాత baba హేమాడ్ పంతుతో అన్న మాటలు వాటిని ఒక చక్కటి పదాలతో ఆయన రాస్తారు. ఇది మనం చాలా గుర్తుపెట్టుకోవాలి. బోధించడానికి వేరువేరు పద్ధతులు ఉంటాయి. సాయి మహారాజు ఎవ్వరికీ ఎలాంటి అర్హత ఉంటుందో దాని ప్రకారం శిక్షణ ఇస్తారు. శనగల కథలో హేమాడ్ పంతు గారి పరిణితి, ఆయన చేస్తున్న సాధన, ఆయన సచ్చరిత కోసం చేస్తున్న కృషిలో ప్రగతిని baba చూశారు. హేమాడ్ పంతు తనకు తానుగా పెంచుకున్న అర్హతను గమనించి తద్వారా ఇంకా నువ్వు ప్రగతి సాధించాల్సిన అవసరం ఉంది, ఆ ప్రగతి ఏంటి అని ఎంత అద్భుతంగా ఇక్కడ శనగల కథలో చెప్తారంటే అందరూ శనగల కథ చదివి ఉంటారు. చేతి మడతలోంచి శనగలు బయటపడుతూ ఉండే baba అంటారు.
వీడికి ఇతరులకు పెట్టకుండా తినే బుద్ధి ఉంది. ఈరోజు సంతలో శనగలు కొని ఉంటాడు, అవి జేబులో వేసుకొని ఉంటాడు. ఇక్కడ నా పాదాలు ఒత్తుతున్నాడు కాబట్టి వాడి బుద్ధి బయటపడింది. ఇందుకు హేమాడ్ పంతు ఇలా అంటారు, baba, ఇటువంటి అనవసరమైన అపనింద నాపైన వేయకండి. ఈ అపనిందను నేను తట్టుకోలేను. ఎందుకంటే ఎవ్వరికీ అర్పించకుండా, ఇతరులకు కనీసం పెట్టకుండా నేను తిన్నది ఏ రోజూ లేదు. ఖచ్చితంగా నా పక్కన ఎవరైనా ఉంటే వారికి ఇచ్చిన తరువాతనే నేను తింటాను తప్ప నేను అలా చెయ్యను అంటారు. baba ఒక ప్రశ్న వేస్తారు, మరి ఎవరూ లేకపోతే ఎవరికి ఇచ్చి నువ్వు తింటావు అంటారు. హేమాడ్ పంతుకు అర్థం కాదు. baba, ఎవరూ లేకపోతే నేను ఏం చెయ్యను అంటే baba ఒక మాట చెప్తారు, ఏ నేను నీతో లేనా, నువ్వు నాకు అర్పించవా అంటారు. అప్పుడు హేమాడ్ పంతుకు అర్థమవుతుంది, మన హృదయంలోనే baba ఉన్నారు, మనతో పాటే ఉన్నారు. నా ఇంట్లో ఉన్న పటంలోనూ sai ఉన్నారు. అటువంటప్పుడు ఒక్కసారి ఆయనకు అర్పించి మనం స్వీకరించాలి. baba శనగల కథ ద్వారా నాకొక చక్కటి పాఠాన్ని నేర్పించారు. baba ఎప్పుడూ మనతోనే ఉన్నారు. మనం భుజించే దానిలో ముందుగా బాబాకు సమర్పించి వారిని స్మరించి తినాలి. చాలామంది వారు ఇడ్లీ తిన్నా లేకపోతే భోజనం చేసినా సరే ఒక్క ముక్క బాబాకు నమస్కారం చేసుకుని పళ్ళెంలో పక్కకు పెడతారు. తద్వారా ప్రతి చర్యలో బాబాను మనం గుర్తుపెట్టుకుంటున్నాము అనే భావన, మనలో సమర్పణా భావన ఉన్నతమైంది. లౌకికంగా మనం చాలా సాధిస్తాము, కానీ ఆధ్యాత్మికంగా ప్రగతి సాధించడం కష్టం. ప్రగతి సాధిస్తేనే భగవంతుడు చెప్పే అద్భుతమైన బోధ మనకు అర్థమవుతుంది. సాయి సచ్చరిత ఎన్నిసార్లు చదివాము అనేది ప్రామాణికం కాదు. చదివినప్పుడు ఏ విషయంలో నువ్వు ప్రగతి సాధించావు, ఏం నేర్చుకున్నావు? శనగల కథ తరువాత హేమాడ్ పంతు ప్రతిరోజు ఎవరు పక్కన ఉన్నా లేకున్నా బాబాకు సమర్పించకుండా కూడా ఒక్క ముద్ద తినేవారు కాదట. అది baba నేర్పించిన బోధ. హేమాడ్ పంతు జీవితంలో ఏ విధంగా అయితే ప్రగతి చెందడానికి, రోజురోజుకు ఆ అర్హతను పెంచుకోవడానికి baba ఏ విధమైన బోధ చేశారో ఆ బోధ కేవలం హేమాడ్ పంతుకు మాత్రమే కాదు, మనందరికీ. తర్ఖడ్ ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్లో జాయిన్ అవుతారు. మనందరికీ తెలుసు ఆత్మారాం తర్ఖడ్ భార్య బాబాకు ఎంత ఆత్మీయ భక్తురాలో. చాలా ఇష్టం బాబాకు ఆ ఇద్దరు దంపతులు అంటే. అనేకసార్లు baba అంతరంగికంగా తర్ఖడ్కు ఎన్నో విషయాలు చెప్పారు.
అటువంటి తర్కట్ హాస్పిటల్ బెడ్ మీద ఉంటే టీ తెచ్చి ఇస్తుంది అతని భార్య. తర్కట్ టీ తాగుతుంటే భార్య అడుగుతుంది, టీ తాగుతూ నువ్వు ఎందుకు నామస్మరణను ఆపుతున్నావు అని. టీ తాగుతున్నప్పుడు సిప్పుకు సిప్పుకు మధ్యలో పది పదిహేను సెకన్ల తేడా ఉంటుంది. ఆ సమయంలో రెండు మూడు సార్లు నామస్మరణ చేయవచ్చు, ఎందుకు నువ్వు నామస్మరణ ఆపావు అంటుంది. ఆధ్యాత్మికంగా ప్రగతి అంటే అది, అర్హత అంటే అది. అనునిత్యం నామస్మరణ జరుగుతూ ఉంటే మనం ఎంతటి ఉన్నత స్థితులకు వెళతామో, ఎంతటి ప్రగతి సాధిస్తామో అనడానికి ఒక చక్కటి ఉదాహరణ ఇది. హేమాడ్ పంతు కూడా ఆ రోజు నుంచి బాబాకు సమర్పించకుండా తిన్న రోజు లేదు. baba అంతరంగాన్ని చాలా దగ్గరగా అర్థం చేసుకోవడానికి baba చాలా తక్కువగా మాట్లాడేవారు. సచ్చరితను ఇంత వివరంగా హేమాడ్ పంతు రాశారు అంటే ఇవన్నీ baba మాట్లాడిన మాటలా? ఇవన్నీ తన భావ ప్రకటన ద్వారా baba బయటకు చెప్పిన విషయాలా? కాదు. ఎలా మరి హేమాడ్ పంతు దీన్ని రాయగలిగారు అంటే baba యొక్క అంతరంగాన్ని మధించాడు. baba ఒక విషయాన్ని చెబితే ఆ విషయం వెనుకున్న అనేక రకాల కోణాల నుంచి baba అంతరంగంలో ఆయన ఓలలాడి దాన్ని మధించి మనందరికీ ఈరోజు మధురమైన సాయిలీలను, మధురిమను హేమాడ్ పంతు అందించగలిగారు. మనమందరం హేమాడ్ పంతుకు హృదయపూర్వక వందనం చేయాలి. ఈ సాయి సచ్చరిత అనే ఆధారం మనకు లేకపోయి ఉంటే మనం ఈరోజు తెగిన గాలిపటాల్లాంటి వాళ్ళం. గాలిపటం ఎగరాలంటే దానికి ఆధారం దారం. సాయి సచ్చరిత అనేటువంటి అద్వితీయమైన ఒక ఆధారంతో బాబాను చేరుకోవడానికి, ఆయన చెప్పింది అర్థం చేసుకోవడానికి సులువవుతుంది. ఇటువంటి సచ్చరితను మనం గౌరవించాలి. దాని విశిష్టతను ప్రపంచానికి తెలియపరచాలి. చాలా తక్కువ పర్సెంట్ భక్తులు సాయి సచ్చరితను క్షుణ్ణంగా అధ్యయనం చేస్తున్నారు, అర్థం చేసుకోగలుగుతున్నారు. చాలామంది శ్రీ సాయి సచ్చరిత పట్ల అమితమైన ప్రేమను పెంచుకోవలసిన అవసరం ఉంది. దానికోసం baba ఇచ్చిన అవకాశం మనం వినియోగించుకోవాలి. అదేవిధంగా మన అర్హతను, పరిణితిని పెంచుకునే విధంగా మనం ప్రయత్నం చేయాలి. అప్పుడే శ్రీ సాయి సచ్చరిత మనకు పరిపూర్ణంగా అర్థమవుతుంది.